వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా పాదాభివందనాలు. ఇంత మంచి గొప్ప మనసున్నటువంటి వీళ్ళ వల్లే ఈరోజు మాలాంటి కళాకారులంతా పచ్చగా చల్లగా మాకు వీళ్ళున్నారనే ధైర్యంతో అండదండలు, వీళ్ళ ప్రేమ గుణాలు అన్నీ మాకు నిండుగా మా కళాకారులపై ఉన్నాయన్న నమ్మకంతో మేము ముందుకు దూసుకుపోతా ఉన్నాం. చాలా కింద స్థాయి నుంచి కష్టపడి వచ్చినటువంటి ప్రతి కళాకారులకి వెన్నంటి ఉండే పెద్ద మనసు, గొప్ప మనసు ఉన్నటువంటి కళాకారులు వీళ్ళంతా. సో నేను కూడా ఒక ఆఫీస్ బాయ్గా కష్టపడి ఒక కళాకారుడిగా ఎన్నో పూటలకు భోజనాలు లేకపోతే కూడా హన్మకొండలో కళాకారున్న చూశాడు, మిమిక్రీ శ్రీనివాస్ అన్న చూశాడు, మనోజ్ మిమిక్రీ మనోజ్ అన్న వాళ్ళ ఇళ్ళలో కూడా నేను భోజనానికి ఎదురు చూసేవాడిని, పిలుస్తారేమో ఒక పూట గడుస్తుందని. అలాంటి గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళ కళాకారులకు పిలిచి చక్కగా భోజనం పెట్టి తిన్నావా అని కడుపు చూసేవాళ్ళు. ఇంత గొప్ప వాళ్ళ మధ్య నేను కూర్చోవడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే రఘురామ్ గారు ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం, మా కళాకారులకి ఇంత ఎంకరేజ్ చేస్తూ కళాకారులని దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు వారికి, అంటే దాదాపు 6 నుంచి 7 రోజులు ఇంత గొప్ప కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం, కళాకారులను గుర్తించడం, కళాకారులను సన్మానించడం, కళాకారులను అభినందించడం, వారిని ఎంకరేజ్ చేయడానికి ఇది ఒక మంచి దారి, ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నేను 6:45కి 5:45కి బయలుదేరానండి. అయినా సరే చేరుకోలేకపోయాను టైంకి, నన్ను క్షమించవలసిందిగా కోరుతా ఉన్నాను పెద్దలందరినీ. అలాగే వేదిక ముందుండి చప్పట్లు కొడుతూ మా ప్రతి కళాకారులని ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా శిరస్సు వంచి రెండు చేతులు దండం జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you. పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా మిత్రులకి అందరికీ కూడా thanks. So తక్కువ టైంలో ఎక్కువ మాట్లాడాలి అనుకున్నాను, బట్ ఇంకా ఇది చెప్పకపోతే మళ్ళీ నాకు గుర్తు దొరకదు, ఎందుకంటే కళాకారులను చాలా ఏళ్ళ తర్వాత చూశాను వాళ్ళందరికీ కూడా. రైట్. ఒకసారి నేను మార్నింగ్ 3 o'clockకి మేము రామగుండంలో ఎక్కాలనుకుంటా, భాగ్యనగర్ పగటిపూట ప్రోగ్రాము, మార్నింగ్ ప్రోగ్రామ్ అనమాట. పట్టాభిరామ గారు అందులో మెయిన్ ప్రోగ్రాము. నేను వచ్చి ముందు వరుసలో కూర్చున్నాను. సో అక్కడ తెల్లవారుజామున 3 గంటలకి భాగ్యనగర్ ఎక్కి ఇక్కడికి వచ్చాను. హైదరాబాద్ దిగి మళ్ళీ ఆర్టీసీ బస్సులో అవి పట్టుకొని వచ్చేసి మొత్తానికి వేదిక దగ్గర చేరుకున్నాను. ఎవరినో పిలుస్తామంటే ఎవరు పెద్దగా వేదిక మీదకి రావడానికి ఇంట్రెస్ట్, అంటే కొంచెం టెన్షన్ పడుతున్నారు, భయపడుతున్నారు.
బాబు నువ్వు రావా అన్నారు. నేను అప్పుడు కొత్త కొత్త కళాకారునే కదా, నన్ను రమ్మంటే నేను వచ్చాను. కూర్చోబెట్టిన తర్వాత నువ్వు నిద్రపోతున్నావు, నువ్వు నిద్రపోతున్నావు, నువ్వు నిద్రపోతున్నావు అన్నాడు. దాని తర్వాత లేపితే నేను లేవట్లేదు, ఎందుకంటే తెల్లవారుజామున 3 గంటలకు లేచాను, మంచిగా నిద్రపోయాను అనమాట. సో ఇలాంటి సందర్భాలు వారిని చక్కగా వారి డైలాగ్ కానీ వారి గొంతు కానీ మాకు బాగా గుర్తుంటుంది. సరే, ఇప్పటికిప్పుడు విన్నాను మా కుమార్ గారు సీనియర్, పట్టాభిరామ్ గారి కంటే సీనియర్ కళాకారులు అనుకుంటాను. సో వారి గొంతు కూడా ఇప్పుడే విన్నాను. ఒకసారి మీరు విచ్చేసినటువంటి వాళ్ళందరికీ నమస్కారం అని చెప్పండి.
మా మిత్రుడు కోరినట్టుగా.
మా మిత్రుడు కోరినట్టుగా ఈరోజు నేను ప్రమాణపూర్తిగా చెప్తున్నాను, మీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా నేను దానికి తప్పకుండా నేను సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you sir, thank you so much.
So ఇలా కుమార్ గారిని ఇమిటేట్ చేయడం ఇదంతా ఉంటుంది. ఇక బి హనుమంతరావు గారు వీళ్ళందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. సో చిన్నజీయర్ స్వామి గారు
జయ శ్రీమన్నారాయణ. మనమందరం కూడా ఈరోజు పట్టాభిరామ గారి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నటువంటి ఈ కిన్నెర 48వ వార్షికోత్సవం సందర్భంగా మీరందరూ ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జయ శ్రీమన్నారాయణ. అయిపోయి.
ఈ విధంగా చెప్పొచ్చు.
అరే బాబు, ఏముందిరా నాయన, ఈరోజు ఈ రవీంద్ర భారతి ఏం పుణ్యం చేసుకున్నది తెలియదు కానీ ఈడ మస్తు మస్తు కళాకారులు పుట్టిర్రా బాబు. ఈ స్టేజ్, ఈ వేదిక ఎక్కనీకి శివారెడ్డి ఎన్నిసార్లు మిమిక్రీ శ్రీనివాస్ గారిని బతిలాడుకున్నారో, ఈ వేదిక ఎక్కడానికి మన మనోజ్ కుమార్ గారిని, హరికిషన్ గారిని ఎన్నోసార్లు బతిలాడుకున్నారు. అటువంటిది ఇవాళ కళాకారులకు వాళ్ళందరూ పెద్ద మనసుతో ఆదరించారు కాబట్టి ఈయన ఇవాళ శివారెడ్డి ఈ వేదిక మీద ఇక్కడ మాట్లాడడానికి సమయం దొరికిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. ఏమున్నది నాయన, మంచిగా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, పెద్దలంటే గౌరవం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, అంతే తప్ప వేరేం లేదురా బాబు. అదే ఇప్పుడు చాలా మంది కళాకారులు చెప్తుంటారు, అరే గుమ్మడికాయ ఎంత టాలెంట్ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలని. ఆ అదృష్టం లేని వాళ్ళన్నారు ఒకడు శివారెడ్డి అని కూడా అనుకోవచ్చు. చలో, కేక్ దుకాణం వస్తుంది.
ఈ విధంగా విజయవంతరావు గారు ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారండి. సో ఇంకా చాలామంది కళాకారులు మాట్లాడేది ఉంది. సో ఇంకా చాలా కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా ఎప్పుడు అంటే నాకేమనిపిస్తుంటుందంటే కళాకారులకి వయసు తగ్గినట్టుగా ఎప్పుడూ కనిపించదు. మీరు అబ్జర్వ్ చేయండి, సింగర్స్ కావచ్చు, లేకపోతే ఆర్టిస్టులు కావచ్చు, ముఖ్యంగా ఏమంటారు ఏదైనా కళకు సంబంధించి ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, లేకపోతే ఎట్లా వాళ్ళ గ్లామర్ అలాగే ఉంటుంది, యంగ్గానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆ ఎదుటి వాళ్ళని నవ్వించే ప్రయత్నము, వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేయడము, ఇదంతా ఆరోగ్యానికి శ్రీకారం చుడుతుంది. ఆరోగ్యంగా ఉండడానికి కారణం కళాకారులు. కళాకారులు ఆరోగ్యంగానే కనబడుతూ ఉంటారు. మనం చూడండి, ఎంత పెద్ద కళాకారులు అయినా కూడా, ఎంత ఏజ్డ్ కళాకారులు అయినా సరే చాలా యాక్టివ్గా, చాలా ఇదిగా కళగా కనబడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏమి కుళ్ళు కుతంత్రాలు ఉండవు, ప్లేన్ మనసు ఉంటుంది, ప్లేన్ హార్ట్ ఉంటుంది. అలాంటి హార్ట్తో ఈ కార్యక్రమాలని ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో నేను రోజుకు 2-3 పాటలన్నా ఘంటసాల గారివి ఇట్లాంటి ఓల్డ్ సాంగ్స్ విని పండుకుంటూ ఉంటాను. సో అట్లా అవన్నీ మీరు అట్లా మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ, అటు కళాకారులను ఆశీర్వదిస్తూ, మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ ఆరోగ్యాలు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ మాదిరిగా ముందు పోవాలి. ఏమంటారు?
ఏది వాల్యూలు చేస్తానో నాకు అర్థం కాదు. ఆడ పెద్దలందరూ కూర్చున్నారు, సమయం మంచిగా లేదు, ఇంకా అసలుకే లేట్ వచ్చినాం, ఇది మంచి పద్ధతి కాదు. జై భయంకర గడుపు బజార్లో గుడి పెట్టి దగ్గర శాస్త్రం. జై తెలంగాణ అంతా. Thank you.
ఎవడురా ఈడు ఇంత టాలెంటెడ్ గా ఉన్నాడు?
Thank you, thank you so much.